ఇకపై కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని పాఠశాలల్లో చదివే విద్యార్థులు 5, 8 తరగతుల ఫైనల్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించకపోతే మళ్లీ అవే తరగతులు చదవాల్సి ఉంటుంది. ఈ మేరకు నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఫెయిల్ అయిన విద్యార్థులకు మరో అవకాశంగా 2 నెలల్లో మరోసారి పరీక్ష నిర్వహిస్తారు. అందులో పాస్ అయితే సదరు విద్యార్థులను పై తరగతులకు ప్రమోట్ చేస్తారు.
కేంద్ర ప్రభుత్వం పాఠశాల విద్యా వ్యవస్థకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేస్తున్నట్లు తెలిపింది. ఈ నిర్ణయం ప్రకారం 5, 8 తరగతుల విద్యార్థులు తుది పరీక్షల్లో తప్పనిసరిగా ఉత్తీర్ణత సాధించాలి. ఫెయిల్ అయిన విద్యార్థులకు 2 నెలల వ్యవధిలో మరోసారి పరీక్ష నిర్వహిస్తారు. అందులో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను పై తరగతికి ప్రమోట్ చేస్తారు. ఒకవేళ ఆ పరీక్షలోనూ ఫెయిల్ అయితే సదరు విద్యార్థులు మళ్లీ అదే తరగతుల్లో చదవాల్సి ఉంటుంది. ప్రాథమికోన్నత విద్య పూర్తయ్యేంత వరకు ఏ విద్యార్థిని బహిష్కరించరాదని కేంద్రం స్పష్టం చేసింది. కేంద్ర ప్రభుత్వం పరిధిలోని దాదాపు 3000 కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ, సైనిక్ పాఠశాలలకు నో డిటెన్షన్ రద్దు నిర్ణయం వర్తిస్తుందని ఉన్నతాధికారులు తెలిపారు. పాఠశాల విద్య రాష్ట్ర జాబితాలో ఉన్న కారణంగా నో డిటెన్షన్ రద్దుపై ఆయా రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చు. విద్యా హక్కు చట్టానికి 2019 మార్చిలో చేసిన సవరణ ప్రకారం దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలు మినహా 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు నో డిటెన్షన్ను రద్దు చేసినట్లు కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. నూతన విద్యా విధానంలో భాగంగా డిటెన్షన్ విధానంపై గతంలో రాష్ట్రాల నుంచి అభిప్రాయాలను సేకరించిన కేంద్రం వాటిని విశ్లేషించి నో డిటెన్షన్ రద్దు నిర్ణయాన్ని తీసుకుంది.